పార్లమెంట్ ఎన్నికల ప్రచార పర్వానికి తెరపడింది. అభ్యర్థులు, నేతల అంతర్గత మంతనాలకు తెరలేసింది. అధికార యంత్రాంగం పోలింగ్ నిర్వహణపై దృష్టి సారించింది. ఈ నెల పదకొండున నిర్వహించే పోలింగ్కు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. karimnagar పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల నూట ఎనభై ఒక్క పోలింగ్ స్టేషన్లలో పదహారు లక్షల యాభై వేల మందికి పైగా ఓటర్లుండగా పదిహేను మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు.
ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఈ నెల పదకొండున పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నందున నలభై ఎనిమిది గంటల ముందు నుండి సభలు, సమావేశాలు, ప్రచారం నిర్వహించకూడదని ఎన్నికల సంఘం నిషేధాజ్ఞలు జారీ చేసింది. సాయంత్రం ఐదు గంటల నుండి నగరంలో స్థానికేతరులు ఎవరూ ఉండకూడదని ఎన్నికల అధికారుల ఆదేశాలు జారీ చేశారు. దీంతో జిల్లా కేంద్రాలు, పట్టణాల్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. karimnagar పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల నూట ఎనభై ఒక్క పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా పదహారు లక్షల యాభై వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది ఓటర్లున్నారు. karimnagar అసెంబ్లీ పరిధిలో మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు, చొప్పదండిలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ముప్పై నాలుగు మంది, వేములవాడ అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు వందల యాభై ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా రెండు లక్షల పదివేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది, సిరిసిల్లలో రెండు వందల ఎనభై రెండు పోలింగ్ కేంద్రాల్లో రెండు లక్షల ముప్పై మూడు వేల నూట ముప్పై ఏడు మంది, మానకొండూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు లక్షల పదహారు వేల ఏడు వందల అరవై ఆరు మంది ఓటర్లు, హుజూరాబాద్ అసెంబ్లీలో మూడు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు వందల ఆరు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయగా రెండు లక్షల నలభై రెండు వేల ఐదు వందల పదిహేను మంది ఓటర్లున్నారు. karimnagar పార్లమెంట్లో మహిళల ఓట్లే కీలకంగా మారే అవకాశం ఉంది. karimnagar అసెంబ్లీ మినహా ఆరు నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లే ఎక్కువగా ఉన్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఎక్కువగా మహిళలే కనబడనున్నారు. కాగా వికలాంగులు ఓటు హక్కును వినియోగించుకునేందుకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వికలాంగుల సౌకర్యార్థం ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. పదకొండున పోలింగ్ను దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. ఓటర్లు తమ ప్రాంతాలకు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకునేందుకు బస్సులను అందుబాటులో ఉంచుతున్నట్లు సంస్థ అధికారులు ప్రకటించారు. పోలింగ్ సందర్భంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు సెలవులు ప్రకటిస్తున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి సర్ఫరాజ్ అహ్మద్ తెలిపారు.